హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చి గుమ్మడికాయ వడియాలు ప్రిపేర్ చేస్తున్నానండి. వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకుంటే పప్పులో కానీ సాంబార్ కానీ రసం కానీ పెట్టుకున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయి. చక్కగా క్రిస్పీగా ఉండి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడైతే గుమ్మడికాయ అయితే ముందుగానే నేను పైన బూడిదలా ఉంటుంది కదా, అదంతా కూడా చక్కగా చాకుతో గీకేసిన తర్వాత శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఇంక ఇలా సన్న ముక్కల కింద అయితే కట్ చేశాను. అయితే వీడియో తీస్తున్నాను అనుకున్నాను కానీ ఇంకా వీడియో అయితే రాలేదన్నమాట, చూసుకోలేదు. ఇంకా ఇక్కడైతే మొత్తం గుమ్మడికాయ మొత్తం ఇలా ముక్కల కింద అయితే కట్ చేసేసాను. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇంక ఇందులోకైతే మరీ ఎక్కువ కాకుండా కొంచెం సాల్ట్ అయితే కలుపుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. చక్కగా మొత్తం అంతా కలిసేలాగైతే ఇలా కలుపుకోవాలి. ఉప్పు పసుపు కలిసేలాగా చక్కగా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత కాటన్ క్లాత్ ఒకటి తీసుకోవాలి. ఇంక ఇక్కడైతే నేను శారీది క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఇలాగా గుమ్మడికాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకొని ఒకసారి ఇదంతా కూడా ఇలా పిండుకుంటే వాటర్ అయితే వచ్చేస్తుంది అనమాట. మొత్తం అయితే రాదులేండి, కొంచెం అయితే ఇలా ముందు వచ్చేస్తుంది. ఇంకా తర్వాత అయితే ఒక పెద్ద గిన్నె, స్టీల్ గిన్నె ఒకటి పెట్టుకొని పైన చిల్లుల గిన్నె ఒకటి పెట్టుకొని ఇంకా ఇందులోనే ఈ గుమ్మడికాయ ముక్కలు కూడా ఈ క్లాత్తో పాటు ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత పైన అయితే ఒక ప్లేట్ పెట్టుకొని కొంచెం బరువు ఏదైనా పెట్టుకుంటే చక్కగా వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇలాగా నేను చిన్న రోల్ అయితే ఉంది కదా, ఇంకా రోల్ అయితే ఇలా పెట్టాను అనమాట. నైట్ మొత్తం కూడా చక్కగా ఇలా ఉంచుకుంటే వాటర్ మొత్తం వచ్చేస్తుంది. ఇంకా నైటే మినపప్పు కూడా నానబెట్టేశాను. ఇంక ఇప్పుడైతే వాష్ చేస్తున్నాను అనమాట. శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంక ఇందులో పొట్టు అయితే మరీ ఎక్కువ తీసేయని అవసరం లేదండి, లైట్గా పొట్టు తీసుకుంటే సరిపోతుంది. ఈ మినపప్పు పొట్టుతోటే చక్కగా వడియాలు కూడా పడతారు, చాలా రుచిగా ఉంటాయి. ఇంకా అలాగే ఇప్పుడు కూడా నేను ఎక్కువ పొట్టు అయితే తీయట్లేదన్నమాట. శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇంకా పొట్టు అయితే ఎక్కువ తీసుకోకుండా కడుగుతున్నాను. శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే మిక్సీ గిన్నెలోకి అయితే ఈ మినపప్పు వేసుకొని మిక్సీ అయితే పడుతున్నాను. గ్రైండర్లో వేసుకుంటే గ్రైండర్లోనే వేసుకోవచ్చు, మరీ మెత్తగా కాకుండా కొంచెం గారి పిండి వచ్చేలాగైతే మిక్సీ పట్టుకోవాలి. మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ పలచగా కాకుండా కొంచెం ఇలా ఉండేలాగైతే మిక్సీ పట్టుకోవాలి.
ఇంకా గుమ్మడికాయ ముక్కలు అయితే నైట్ మొత్తం కూడాను ఇలా బరువు పెట్టి ఉంచటం వల్ల చక్కగా వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. చూడండి, వాటర్ మొత్తం కూడా చక్కగా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇంక ఈ గుమ్మడికాయ ముక్కలను అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇంకొంచెం వాటర్ ఉన్నట్టయితే గట్టిగా ప్రెస్ చేసుకుంటే వాటర్ ఏమైనా ఉన్నా వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే ఈ గుమ్మడికాయ ముక్కలన్నిటినీ కూడాను ఇలా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి, చక్కగా వాటర్ లేకుండాను వాటర్ మొత్తం వచ్చేసింది. ఇలా తీసుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే ఒక గ్లాసు మినప్పిండికైతే మూడు గ్లాసుల వరకు గుమ్మడికాయ ముక్కలు అయితే తీసుకోవాలి. ఇంక ఇక్కడైతే పిండితో పాటు పిండి ఎంత వచ్చిందో చూసుకొని ఇంకా గుమ్మడికాయ ముక్కలు కూడాను ఇక్కడైతే కొలుస్తున్నాను అనమాట. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొలుచుకున్న మినప్పిండి కూడా వేసుకోవాలి. అలాగే సగ్గుబియ్యం కూడాను ఒక గంట ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యం సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల చక్కగా వడియం అనేది ఉబ్బుతుంది, బాగుంటుంది కూడాను. అలాగే అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. ముందు గుమ్మడికాయ ముక్కలు కలుపుకునేటప్పుడు కొంచెం సాల్టు, పసుపు వేసుకున్నాం కాబట్టి ఇంక ఇప్పుడైతే కొంచెం సాల్ట్ తగ్గించి అయితే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆ వాటర్ అనేది వస్తుంది కదా, వాటర్తో పాటే ఆ ఉప్పు కూడా అంత ఉండదు. ఇంకా చక్కగా మొత్తం అంతా కలిసేలాగైతే ఇలా కలిపేసుకొని ఇంకా డాబా మీద అయితే ఒక మంచం ఒకటి వేసి ఇంకా పైన అయితే కవర్ అయితే వేస్తున్నాను అనమాట. అంటే మాకు కొంచెం బయట బళ్ళు అవి వెళ్తాయి కాబట్టి కొంచెం డస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇంకా అందుకే మంచం అయితే వేసి ఇంకా పైన కవర్ వేసి అయితే ఇంకా ఇక్కడైతే వడియాల కింద అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేల మీద పెట్టుకున్న చక్కగా త్వరగా అయితే ఎండిపోతాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే కొంచెం పెద్ద సైజే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇవి ఎండిపోయాక బాగా చిన్నగా అయిపోతాయి కాబట్టి కొంచెం పెద్ద సైజే పెట్టుకోవాలి. ఇంకా చక్కగా అయితే వడియాలైతే పెట్టేశాను. బాగా ఎండొచ్చి చక్కగా ఎండాకాలంలో అయితే రెండు రోజుల్లో చక్కగా ఎండిపోతాయి. కానీ ఇప్పుడు శీతాకాలం కాబట్టి ఇంకా ఎండ తక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం శుభ్రంగా ఎండేదాకా కూడా చక్కగా ఎండబెట్టుకోవాలన్నమాట. ఇంకా సాయంత్రానికి అయితే కొంచెం అయితే ఇలాగ ఆరిపోయాయి. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీస్తున్నాను.
ఒక మూడు నాలుగు రోజుల పాటు చక్కగా ఎండ వచ్చినప్పుడు బాగా ఎండబెట్టుకుంటే చక్కగా ఎండిపోతాయి. చూడండి, చక్కగా ఇవి బాగా ఎండే వరకు చక్కగా ఇలా ఎండబెట్టుకుంటే బాగుంటాయి. ఇంకా వీటిని అయితే ఇప్పుడు కొంచెం వేయించుతాను. ఇంకా స్టవ్ మీద అయితే డీప్ ఫ్రై చేసుకోవటానికి కొంచెం ఆయిల్ అయితే పెట్టాను అనమాట. ఇంక ఇక్కడైతే ఒక ఐదు ఆరు వరకు వేయించుతున్నాను. నూనె మరిగిన తర్వాత ఇంకా ఇవి వేయించుకునేటప్పుడు చక్కగా స్టవ్ ఫ్లేమ్ మీడియంగా పెట్టుకొని వేయించుకోవాలి. మినప్పప్పు పొట్టు మొత్తం తీసుకోకుండా చక్కగా కొంచెం పొట్టు కూడా ఉంచుకొని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చక్కగా వడియాలు కూడా చాలా రుచిగా క్రిస్పీగా ఉండి బాగుంటాయి. పప్పు కానీ సాంబార్ కానీ రసం కానీ పెట్టుకున్నప్పుడు చక్కగా ఒక రెండు వడియాలు వేయించుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఓకేనండి, ఇవాళకి వీడియో అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.